కావాల్సిన పదార్థాలు: తురుముకున్న క్యారెట్, ఇలాచీలు, కాచి కాగించిన పాలు మరియు చక్కెర, బాదం. ముందుగా మందపాటి గాండిని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. తరువాత మనం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత తురుముకున్న క్యారెట్ని వేసి హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయాలి. అడుగు అంటకుండా, క్యారెట్ మాడకుండా 2 నిమిషాల పాటు దాన్ని కలుపుతూ ఉండాలి. అది మంచిగా దగ్గరికి వచ్చిన తరువాత తగినంత చక్కెరని వేసుకోవాలి. చక్కెరలో ఉన్న నీటి శాతం క్యారెట్ని ఇంకా ఉడికిస్తుంది. అలా ఉడికించిన క్యారెట్ని మనం కాచిన పాలని పోసుకోవాలి. అలా పాలని పోసుకున్న తరువాత, పాలు పోసిన తరువాత 3 నుంచి 4 నిమిషాల పాటు కలుపుకోండి. అప్పుడు హల్వా దగ్గరికి అవుతుంది. విలాచీలు వేసుకోవాలి. అప్పుడు చక్కగా కమ్మటి వాసనతో హల్వా అంతా దగ్గరికి అవుతుంది. ఒక నిమిషం పాటు దాన్ని కలుపుకొని దాన్ని ఒక బాక్స్లోకి తీసుకోండి. తీసుకున్న దాంట్లో బాదం పప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే, ఇక మన సింపుల్ హల్వా రెడీ. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.